హలో మామ, welcome back to our channel మామ. గుడ్ మార్నింగ్ అందరికీ. మార్కెట్కి అయితే వచ్చేసాం మామ. మనమైతే స్టార్ట్ అయిపోయి చలి అయితే విపరీతంగా పెరిగిపోయింది మామ. ఈ 2 డేస్లోనే చలి అయితే మార్నింగ్ ఇరగదీసేస్తుంది అనమాట. సో బయటకు వచ్చేవాళ్ళు కొంచెం స్వెటర్స్ అవి అయితే వేసుకుని రండి. మేమేదో చలి ఉండదని అయితే నార్మల్గా అయితే వచ్చేసాం. దూలో అయితే తీరిపోయింది అనమాట ఈరోజు. సో రేపటి నుండి అయితే కొంచెం స్వెటర్స్ అవి వేసుకొని అయితే వస్తామన్నమాట. సో మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మామ మనమైతే. ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, ఎంత ఉన్నాయి అనేది అయితే చెప్తాను చూడండి. సో పదండి మామ, మనమైతే మార్కెట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం, వచ్చేసాం కూడా. బీన్స్ అయితే తీసుకున్నాం మామ, ఒక కవరు తీసుకోలేదు, రేట్ అయితే అడిగాం, జస్ట్ రేట్ అడిగి అయితే పక్కకి వెళ్ళిపోయాం అనమాట. తర్వాత చిక్కుడుకాయ అయితే తీసుకున్నాం. ఇది 50 రూపాయలు కేజీ అయితే పడింది. 18 కేజీలు 20 కేజీలు ఎంత ఉందన్నమాట. మొత్తం తీసేసుకున్నాం. 20 కాదు 21 కేజీలు ఉంది ఇది. బ్యాగ్ అయితే తీసేసుకున్నాం. అది వచ్చి 50 రూపాయలు అయితే పడింది. ఇంకా మనం వచ్చేసి సొరకాయ అయితే తీసుకున్నాం, 2 కవర్లు. కవర్ వచ్చేసి 200 అయితే పడింది అనమాట. తర్వాత దొండకాయ అయితే 50 రూపాయలు చెప్పారు ఒక దగ్గరికి వెళ్ళి అడిగితే. ఇదైతే కేజీ 30 అంటే ఒక 20 కేజీల బ్యాగ్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ రేట్లు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే చెప్తారు మామ. ఈ కీరా వచ్చేసి బ్యాగ్ అయితే 100 అయితే పడింది. ఇదైతే తక్కువే చెప్తున్నారులే. ఇది దీనికి ఇంకా బేరం ఏం ఆడతాం, 100 రూపాయలు కదా అనేది తీసుకుని వచ్చేస్తాం. అది మిగతా అన్నీ అయితే కొంచెం బేరం ఆడాలి. ఈ కవర్ వచ్చేసి మనకి 25 రూపీస్ కేజీ కింద అయితే ఇచ్చారు మామ. తర్వాత టమాటా అయితే ఈరోజు స్టాక్ తక్కువ ఉంది, అందుకని రేట్లు అయితే పెంచేశారన్నమాట అన్నోళ్ళు మనకి. మామూలుగా కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే 400 500కి దొరికే క్రేట్ ఇది మనకి. ఇప్పుడైతే 700 అమ్ముతున్నారు. ఇంకా తగ్గిమంటే కూడా రూపాయి కూడా తగ్గిట్లా, డిమాండ్ అట్లా ఉంది అన్నోళ్ళకి. సో మనకైతే 700 పడింది క్రేట్ వచ్చేసి. ఇవైతే 3 క్రేట్లు అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత బెండకాయ అయితే అన్న వచ్చాడు, బ్యాగ్లోను ఇది తీసుకుని వచ్చేసాడు అనమాట, 2 కవర్లు వేసుకొని. ఈ 2 కవర్లు అయితే తీసేసుకున్నాం. మొత్తం 26 కిలోలు ఏమో ఉంది. 30 రూపాయలు కేజీ అయితే పడింది మామ బెండకాయ వచ్చేసి మనకి. సో మొత్తం వెయిట్ అయిపోయి ఇచ్చేసి మొత్తం అయితే తీసేసుకున్నాం అనమాట. అన్నకి మొత్తం ఎంత 1000 ఏమో పే చేసినట్టున్నాం, గుర్తయితే లేదు కరెక్ట్గా. తర్వాత మార్కెట్లోకి వచ్చేసి బీరకాయ అయితే ఎక్కువ స్టాక్ వచ్చింది మామ, అందుకని రేట్ కొంచెం తగ్గించారు. అంటే వేస్ట్ అయిపోయింది కదా వాళ్ళకు కూడా. ఇదైతే 400 కవర్ అయితే పడింది అనమాట. సో 2 కవర్లు అయితే తీసుకున్నాం. మామూలుగా 600 700 అయితే ఉంటుంది కవర్. నిన్న కొంచెం ఎక్కువ స్టాక్ ఉండేసరికి తక్కువగా అయితే అమ్మారనమాట. తర్వాత ఈ దోసకాయలు చూసారు కదా మామ, నెంబర్ 1 క్వాలిటీ. బాబాయ్ అయితే 800 చెప్తున్నాడు, 800 మీద ఉంటున్నాడు అనమాట. ఇంకా లాస్ట్కి కొంచెంసేపు అడగగా అడగగా 600కి అడిగా, 600కి అడిగితే ఈయన అన్నాడు. ఇంకా 750కి అయితే ఒక బ్యాగ్ అయితే తీసేసుకొని వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇదే చిక్కుడుగా తీసుకున్నాను కదా ఈ బ్యాగ్ మామ, ఇది తీసుకుని అయితే మోసుకొని వెళ్ళిపోయాను అనమాట. తర్వాత వచ్చేసి వంకాయ కాదు ఒక్క నిమిషం, క్యాబేజ్ క్యాలీఫ్లవర్ మామ. ఇది క్యాలీఫ్లవర్ కూడా స్టాక్ మొత్తం అయిపోయింది మామ మార్కెట్లో, రేట్లు బాగా పెంచేశారు. కాకరకాయ స్టాక్ ఎక్కువ ఉండేసరికి కవర్ 200 అయితే పడింది. ఇదైతే తగ్గిందని చెప్పుకోవచ్చు. 600 కవర్ ఉండేది, ఇప్పుడు 200 అయితే పడింది. అంటే స్టాక్ ఎక్కువ ఉంటే మాత్రం రేట్ అయితే తగ్గిస్తారన్నమాట. స్టాక్ తక్కువ ఉంటే రేట్ పెరిగిపోయింది, టమాటాకు పెరిగినట్టు. ఈ క్యాబేజీ కొందాం అనుకున్నాం కానీ ఇది చాలా ఎక్కువ ఉందన్నమాట సైజు. అంటే కేజీన్నర 2 కేజీలు ఒకటే వస్తుంది. అట్లా ఉంటే తీసుకోరు కదా జనాలు, అందుకని అయితే వాళ్ళ బండి వస్తుంది ఆగండి అని చెప్పారు, కానీ చాలాసేపు వెయిట్ చేసాం, కానీ వాళ్ళ బండి రాలేదు. ఇక అదే సరుకేసుకొని రాలేదు. సో మనమైతే వేరే దగ్గరికి వెళ్ళి క్యాబేజ్ అయితే తీసుకున్నాం మామ, అది చూపిస్తాను నెక్స్ట్. తర్వాత ఈ నాటుకాయలు తెలుసు కదా, దొండకాయ, ఇదైతే ఈ క్రేట్లో ఉన్నాయి మొత్తం తీసేసుకున్నాం అనమాట మనం. మనోడు 30 రూపాయలు చెప్పాడు, అంటే 40 చెప్పాడు. అడిగితే ఇక ఇంకా డిస్కషన్స్ ఉంటాయి కదా మామ కొనేటప్పుడు. సో 30 రూపాయలకి అయితే ఇచ్చాడు అనమాట. తర్వాత వెయిట్ అయితే వేసి మొత్తం 20 కిలోలు, అంటే 20, 25 ఆ మధ్యలో ఉంది. మాకు 20 కిలోలు చాలానైతే 20 కిలోలు అయితే తీసుకున్నాను అనమాట. సో 20 కిలోలు మనకి కవర్లో వేస్తున్నాడు చూడండి. పక్కన వేరే ఆంటీ కూడా తీసుకుంది సేమ్ 30 రూపాయలు కేజీ కింద. అంటే కొంతమంది అయితే ఎక్కువ చెప్తారు మామ, ఏంటంటే అంటే వీళ్ళు తెలియదేమో, వీళ్ళు ఇప్పుడే ఫస్ట్ టైం మార్కెట్కి వస్తున్నారేమో అన్నట్టు అనుకొని ఎక్కువ చెప్తారనమాట. మీరు అడగాలి, ఇంకా తప్పదు, అడిగితే కొంచెం తగ్గిస్తారు. ఇది 35 రూపాయలు పడింది మాకైతే. అంటే మామూలుగా బోయినపల్లిలో అయితే తక్కువ ఉంది ఇది రేటు, 28 రూపీస్ కేజీ ఉంది. మా డాడీ ఏమో, మా డాడీకి తెలియకుండా నేను, నాకు తెలియకుండా మా డాడీ అయితే తెచ్చుకున్నాం. క్యాబేజీ తెచ్చామని చెప్పాం కదా, వేరే దగ్గర తీసుకున్నామని చెప్పా కదా, ఇదేమో మాది. అంటే మనం మామూలుగా బ్యాగ్ కాకుండా కేజీలు కేజీలు తీసుకుంటేనేమో 30 రూపాయలు కేజీ, బ్యాగ్తో సహా తీసుకుంటేనేమో మొత్తం బ్యాగ్ తీసుకుంటేనేమో 25 రూపీస్ కేజీ అనమాట. సో ఇది తీసేసుకున్నాం మనం 25 పర్ కేజీ కింద 38 కేజెస్ అయితే వచ్చింది. అది పేమెంట్ చేసి అయితే వచ్చేసామన్నమాట. సో మొత్తం మనం ఆటో, ఇది షేర్ ఆటో కదా, ఇదైతే దీంట్లో కొంచెం సామాన్ తక్కువ పడుతుంది మామ. ఇదైతే ఫుల్ చేసుకుని వెళ్తుంటే మనకి మధ్యలో క్యాలీఫ్లవర్ ఆటో వస్తుంది, అది కనపడింది అనమాట. సో దానికోసం అయితే మళ్ళీ మనం రిటర్న్ వచ్చాం. ఈ యొక్క 40 పూలు అయితే తీసుకున్నాం, 30 రూపాయలకి అయితే తక్కువ లేదన్నాడు. సో 40 పూలు అయితే తీసుకున్నాం అనమాట. 1200 పడింది. ఒక్కొక్క పువ్వు ఎక్స్ట్రా వేసాడు, అది కూడా మంచిగా అయితే లేదు. దానికోసం వస్తే మధ్యలో పొట్లకాయ దొరికింది మనకి. ఇదేమో 300 అని చెప్పారు, 300కి అయితే రూపాయి కూడా తగ్గలేదు. అది ఒకటి తీసేసుకుని వచ్చి అదైతే తీసుకుని వచ్చేసామన్నమాట. తర్వాత తెలిసిందే కదా మామ, మనం ఇంకా మార్కెట్లో అయితే పోసేసాం కూరగాయలు అన్నీ రెడీ అయితే చేసుకున్నాం. ఇది 35 రూపీస్ పర్ కేజీ అయితే పడింది ఆలు వచ్చేసి మనకి. అంటే ఇది బోయినపల్లి నుండి తెచ్చాడు మా ఫాదర్, మేమేమో వేరే ఆటో మాట్లాడుకుని అవన్నీ అక్కడ నుండి అయితే తెచ్చాం. ఇదైతే పెరిగిపోయింది మామ, క్యారెట్ బీట్రూట్ దారుణంగా పెరిగిపోయినాయి. బీట్రూట్ అయితే 50 రూపీస్ అక్కడే ఉంటుంది హోల్సేల్ రేటు. హోల్సేల్ రేటు 50 ఉంటే మనం 100కి అమ్ముకోవాలి ఇక తప్పదు. అంటే చాలా మిగిలిపోతాయి కాబట్టి 100కి అయితే అమ్ముకోవాలి. కీరా తెలిసిందే 100 రూపాయలు పడింది. బెండకాయ 30 రూపాయలు పడింది. బీరకాయ కూడా తక్కువే పడింది. మన క్యాలీఫ్లవర్ ఏమో 30 రూపాయలు తగ్గలేదు అదైతే. ఇంకా బీన్స్ వచ్చేసి 35 రూపాయలు 40 రూపాయలు కేజీ అయితే పడింది. క్యారెట్ కూడా రేట్ అయితే దారుణంగా పెరిగిపోయింది మామ. అది ఎంత ఉంది ఒక్క నిమిషం, 55 రూపాయలు 60 రూపాయలు ఉంది మామ మేము తెచ్చిన క్వాలిటీ ఇది. పర్లేదు క్వాలిటీ అయితే. ఇంకా క్యాబేజ్ అయితే రెడీ చేసుకొని అంటే మొత్తం పైన అది క్లియర్ చేసుకొని అయితే పెట్టేసాం అనమాట. బొప్పాయి కూడా దొరికింది మామ, చెప్పడం మర్చిపోయా ఈరోజు. అంటే వస్తుంటే బొప్పాయి కూడా దొరికింది అనమాట, అది కూడా తీసేసుకున్నాం. తర్వాత బఠానీ అయితే వచ్చినాయి ఈరోజు మార్కెట్లో. ఇంకా ఫస్ట్ మనమే తీసుకొచ్చినట్టున్నాం. బఠానీ అయితే క్లియర్ అయిపోయింది. 120 రూపాయలు కేజీ అయితే అమ్మాము మామ, మనకి 70 రూపాయలు కేజీ అయితే పడింది. పొట్లకాయలు ఆటోలో పెట్టేసరికి చాలా అయితే ఇరిగిపోయినాయి మామ. ఇది 40 రూపాయలు అమ్ముదాం అనుకున్నాం కానీ ఇరిగిపోయేసరికి 30కి అయితే ఇచ్చేసాం.
అరటికాయ వచ్చేసి ఒక గెల అయితే తీసుకున్నాం. ఇదేమో మనకి 400 ఏమో పడింది. సో ఇదైతే చాలా మిగిలిపోయినాయి అరటికాయలు. అరటికాయలు ఎందుకు జనాలు ఈ మధ్య కొనట్లేదు అనమాట. ఈ కళ్యాణి వంకాయ అంటారు కదా, ఇదైతే ఒకటి బ్యాగ్ అక్కడ నుండి తెచ్చాం బోయినపల్లి నుండి. పర్లేదు బాగానే అయితే వచ్చినాయి. ఇంకా ఈ సార్ల వంకాయ తెచ్చాము ఒకటి. ఇది 15 రూపాయలు 20 రూపాయలు, 25 రూపాయలు ఏమో పడింది ఇది మనకి వచ్చేసి. సో ఈరోజు క్యాష్ ఎంత వచ్చింది అనేది చెప్తా చూడండి మామ మనకి. అంటే ఈ రోజుది కాదు ఇది, మొత్తం 2 డేస్ చెప్తా ప్రాఫిట్ మీకు. 3000 ఒక అకౌంట్లో పడ్డాయి, 11,585 ఇంకో అకౌంట్లో అయితే పడ్డాయి మామ. తర్వాత క్యాష్ వచ్చేసి, క్యాష్ చూపిలేదా ఒక్క నిమిషం. క్యాష్ అయితే నేను డైరెక్ట్ చెప్పేస్తాను మామ మీకు, చూడండి. 11,500 ఒక అకౌంట్లో, 3,000 ఒక అకౌంట్లో, ప్లస్ క్యాష్ వచ్చేసి 6,200 అయితే వచ్చినాయి మామ. అది క్యాష్ నేను కౌంట్ చేసే కానీ వీడియో పెట్టడం మర్చిపోయాను అనమాట అది. ప్లస్ ఇంకొకటి ఏందో మర్చిపోయా, ఇంకా తక్కువ వచ్చింది ఏందా అని ఆలోచిస్తే ఒక అన్న మనకు వచ్చేసి అంటే క్యాష్ తీసుకొని 2000 అకౌంట్కి అయితే వేసాడు అనమాట. సో అది మర్చిపోయా కాబట్టి అది కూడా యాడ్ చేస్తున్నా 2000. మొత్తం సేల్ వచ్చేసి 22,700 మామ మనకి. ప్రాఫిట్ వచ్చేసి 3,700 అనమాట. సో ఇది one day profit. Next day చూపిస్తా చూడండి. నెక్స్ట్ డే మనకి ప్రాఫిట్ వచ్చేసి 5,000 అయితే వచ్చింది. సో మనకి 2 డేస్ ప్రాఫిట్ వచ్చేసి 8,700 అయితే వచ్చింది మామ. ఇది 2 డేస్ ప్రాఫిట్ మనకి, వన్ డే అయితే కాదు. సో చూసారు కదా మామ మన వెజిటేబుల్ రేట్స్ ఎంత ఉన్నాయో మీకైతే క్లారిటీ వచ్చి ఉంటుంది. మనం రేట్లు ఎందుకు ఎక్కువ అమ్ముతాం అది ఇది అనేది నేనైతే వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, మనం రూపాయి ప్రాఫిట్కి అయితే అమ్ముకోవాల్సిందే తప్పదిగా. వెజిటేబుల్ బిజినెస్ అంతే ఉంటుంది అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది, ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది మామ వెజిటేబుల్ వచ్చేసి. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. మీరు వెండర్స్ దగ్గర వెళ్ళి అడిగేటప్పుడు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కదా, మీరు ఒక ప్రైస్ తక్కువ ఉన్న ప్రైస్ తీసుకెళ్ళి ఎక్కువ అమ్మేవాడి దగ్గర అడుగుతూ ఉంటారు కదా, అది క్వాలిటీ వేరు ఉంటాయి, ప్రైస్ వేరు ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి మామ. అంటే అమ్మేవాడు ఎక్కడి నుండి తెచ్చాడో మనకి తెలియదు కదా. మనకు ఒక 10 రూపాయలు తక్కువ పడవచ్చు, వేరే వాళ్ళకి ఒక 10 రూపాయలు ఎక్కువ పడవచ్చు. సో 10 రూపాయలకి డిఫరెన్స్ అటు ఇటు అయితే పక్కా ఉంటుంది మామ అది. సో ఇప్పటివరకు వీడియో చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే మీకైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మామ. Until then take care, bye.